ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో సాగర్ భార్య నర్మదా ఉంది కదా, ఆమె కట్టుబొట్టు చూస్తే అబ్బా భార్య అంటే ఇలా ఉండాలబ్బా అని సీరియల్ చూసే వాళ్లకు అనిపిస్తుంటుంది. ముఖ్యంగా సాగర్ని చూస్తే వీడు మామూలు లక్కీ కాదని కుళ్ళుకుంటారు. కేవలం సీరియల్లోనే లక్కీ అనిపిస్తుంటే రియల్ లైఫ్లో ఆమెను వైఫ్గా పొందేవాడు ఎంత లక్కీ అయి ఉంటాడు. కానీ వాడు అన్లక్కీ కాబట్టి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్లి క్యాన్సిల్ అయ్యిందని అంటోంది నర్మదా అలియాస్ అన్షురెడ్డి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్తో మంచి క్రేజ్ తెచ్చింది. ఈ సీరియల్లో సాగర్తో జోడీ కట్టిన అన్షురెడ్డి రియల్ లైఫ్లో పెళ్లి పీటల వరకు వచ్చి పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంది. ఈమెకి రెండు వేల ఇరవై ఒకటిలో సౌమిత్ రెడ్డితో నిశ్చితార్థమైంది. అప్పట్లో వీళ్ళ నిశ్చితార్థం ఫోటోలు వైరల్ అయ్యాయి. చాలా మంది సెలబ్రిటీలు కూడా ఈ నిశ్చితార్థానికి వెళ్లారు. కానీ ఏమైందో ఏమో కానీ నిశ్చితార్థం తరువాత అన్షురెడ్డి సౌమిత్ రెడ్డిలకు బ్రేకప్ అయింది. అయితే తాజా ఇంటర్వ్యూలో పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోయిన తన బ్రేకప్ లవ్ స్టోరీ గురించి చెప్పింది అన్షురెడ్డి. తాజా ఇంటర్వ్యూలో అన్షురెడ్డి మాట్లాడుతూ, నాకు ఎంగేజ్మెంట్ అయింది కానీ అది బ్రేక్ అయింది, ఫ్యామిలీ సెట్ కాలేదు, అది పిచ్చ లైట్, వాడు అన్లక్కీ ఫెలో అని వదిలేసా. ఆ సిచ్యువేషన్లో టఫ్గా అనిపిస్తుంది కానీ తర్వాత నార్మల్ అయిపోయింది. డెస్టినీ అంటారు కదా, మనం హ్యాపీగా ఉండాలని ఉన్నప్పుడు అలాంటివి జరుగుతూ ఉంటాయి అని చెప్పుకొచ్చింది. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అన్షురెడ్డి ఒక యూట్యూబ్ ద్వారానే నెలకి నాలుగు లక్షల వరకు సంపాదించేదట. కానీ ఇప్పుడు వీడియోలు చేయడం మానేయడంతో ఇన్కమ్ తగ్గిపోయిందని అంటుంది. ఎందుకు అని అంటే ఒకే విధమైన కంటెంట్ ఇస్తుంటే జనాలకు బోర్ కొట్టేస్తుంది కాబట్టి కొత్తగా చేయడానికి ఏం లేక వీడియోలు ఆపేశానని చెప్తుంది అన్షురెడ్డి.